అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా మాల జాతిలో, అంటే మా మాల జాతిలో ఉన్నటువంటి మా రిజర్వేషన్ కోటాలో ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, ఐఆర్ఎస్లుగా, జడ్జీలుగా అయినటువంటి కొంతమంది రిటైర్డ్ అయిన తర్వాత సొంతంగా స్వప్రయోజనాల కోసం మరి స్వచ్ఛందంగా రాజకీయ పార్టీలను స్థాపించడం జరిగింది. ఇది అందరికీ తెలుసు. అంటే వేలలో లెక్కేసుకోవచ్చు, ఐదు లేదా ఆరు మంది సొంత పార్టీలను నెలకొల్పడం జరిగింది. అయితే దీనికి అట్లా అట్టి పెడితే ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే సుప్రీంకోర్టు మరి దురదృష్టకరమైనటువంటి తీర్పునిచ్చిందో ఈ తీర్పును ఆధారంగా చేసుకొని ఈ దేశంలో ఏ రాష్ట్రము చేయనటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఆగమేఘాల మీద వర్గీకరణ చేయడానికి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి దురదృష్టకరమైన తీర్పును ఆధారంగా చేసుకొని మరి ఆగమేఘాలతోటి వర్గీకరణ మీద ముందుకు సాగుతుంటే రేపో ఎల్లుండో ఆర్డినెన్స్ ద్వారా వర్గీకరణం అమలు చేయడానికి కూటమి ప్రభుత్వం వస్తుంది. ఇది గమనించండి. అయితే ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వము మాలల మీద కక్షపూరితంగా అనగదొక్కాలనే ఉద్దేశంతో వీరు ప్రశ్నిస్తారని, అంబేద్కర్ గారి వాదులని తెలివి కలిగినటువంటి వారని ఒక కక్షపూరితమైనటువంటి ఆలోచనతోటి వీరు కుట్రతో కుళ్ళుతో మరి వీరిని అనగదొక్కాలనే ఆలోచనతోటి చట్ట వ్యతిరేకంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా, ప్రజాస్వామ్య వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ చట్టాన్ని తొంగలో దొక్కుతూ ఇక్కడ వర్గీకరణ చేయడానికి ఆర్డినెన్స్ జారీ చేస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం యొక్క తీరును, మాలలపై చేస్తున్నటువంటి వివక్షతను, తీరును, రాజ్యాంగ వ్యతిరేకతను ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలియజేయాలి. ముందుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నర్ గారు సయ్యద్ నజీర్ అహ్మద్ గారిని కలిసి ఈ మేధావులు అనేటటువంటి వారు మా జాతికి అన్యాయం జరుగుతుంది, నష్టం జరుగుతుంది, ఈ కూటమి ప్రభుత్వము రాజ్యాంగాన్ని అపహాస్యం చేసి ఈ విధంగా చట్టాలను దొంగలో దొక్కి మా జాతిని అన్యాయం చేసే దిశగా జరుగుతుందని చెప్పి గవర్నర్ గారిని కలవాల. అదేవిధంగా మన దేశంలో ఉన్నటువంటి దేశ ప్రెసిడెంట్ గారు అయినటువంటి రాష్ట్రపతి ముర్ము గారిని కలవాల. అమ్మా, మా దే మా రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము రాజ్యాంగ వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా, మరి ఈ విధమైనటువంటి కక్షపూరితంగా మా మీద కుట్రపూరితంతో మరి కుళ్ళు పూర్వతంతో మన జాతిని అణగదొక్కాలనే ఉద్దేశంతో ఈ విధంగా ఆర్డినెన్స్ ద్వారా రాజ్యాంగానికి వ్యతిరేకంగా చట్టాన్ని తీసుకొచ్చి మరి వర్గీకరణ చేస్తుంది. దీన్ని ఒకసారి పునరాలోచించండి కేంద్రంలో ఉన్నటువంటి రాష్ట్రపతి గారికి, national S C S T commission chairman గారికి, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఈ కూటమి ప్రభుత్వం యొక్క అరాచకాలు, మాలలపై వివక్షత, మరి చట్ట వ్యతిరేకము, రాజ్యాంగ వ్యతిరేకము, ప్రజాస్వామ్య వ్యతిరేకము విధానాలను తెలియజేయాల్సిన బాధ్యత మీ మీద లేదా? మీరు కేవలం మీరు మేధావులుగా ఉండి భోగభాగ్యాలు అనుభవించుకుంటూ మరి మీరు మీ కుటుంబ సభ్యులు ఉంటే సరిపోద్ది అనుకుంటున్నారా? నేను ఒకటే ఈ మేధావులకు, స్వచ్ఛందంగా రాజకీయ పార్టీలు నడుపుకుంటున్నటువంటి మా మహిళ మేధావులకు మాల మహానాడు తరపున ఒకటే సూటి ప్రశ్న. అన్నా, మీరు దయతోటి మీ వంతుగా మీ బాధ్యతగా జాతికి అన్యాయం జరిగేటప్పుడు సహాయ సహకారాలు అందించండి. మీరందరూ ఒక గొడుగు కిందకి చేరండి, మీరందరూ ఏకంగండి, మీరు న్యాయ పోరాటానికి సంసిద్ధంగా అండి. ఇక్కడ రోడ్ల మీదకి ఉద్యమాలను మేము నిర్వహిస్తాము. ఈ న్యాయ పోరాటానికి అయ్యే కొద్దో గొప్ప ఖర్చు మీరు భరాయించుకొని న్యాయ పోరాటం ద్వారా జాతికి న్యాయం చేయండి. లేదా జాతికి జరిగేటటువంటి అన్యాయం మీద, నష్టం మీద జాతి బిడ్డలో భవిష్యత్ అంధకారంలో పడుతుంటే మీరు చూస్తూ ఉంటే జాతి ద్రోహులుగా మిగిలిపోతారు. కాబట్టి మీ ఉన్నటువంటి మా జాతిలో ఉన్నటువంటి మాల మేధావులు అయినటువంటి ఐదారుగురు ఖచ్చితంగా ఏకమవ్వాల్సినటువంటి సందర్భం ఉంది. మీరందరూ ఏకం అవ్వాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున మీ మా మేళ మేధావులకు ఒకసారి తెలియజేస్తున్నాను.